Hi hello friends, అందరికీ నమస్తే. నా పేరు శశి. నేను శశి delhicars ఫౌండర్ని. నేను ఢిల్లీ నుండి cars కొనుగోలు చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి మరియు కర్ణాటక వారికి సేల్ చేస్తాను. నా ముఖ్య ఉద్దేశం అతి తక్కువ ధరకి మంచి కండిషన్లో ఉన్న వెహికల్ ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకుని రావాలన్నదే నా ప్రయత్నం. ఆల్రెడీ నా ఛానల్ చూసిన వాళ్ళలో కొంతమందికి కొన్ని సందేహాలు ఉండొచ్చు. వారి క్లారిఫికేషన్ కోసము మరియు కొత్త వారి కోసము ఈ వీడియోలో నేను డీటెయిల్గా మన దగ్గర కార్ కొనుగోలు చేసే ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంటెంట్ని పూర్తిగా చూడండి. ఇక ప్రొసీజర్ విషయానికి వస్తే, మన ఛానల్లో పోస్ట్ చేసే వెహికల్స్ని ముందుగా నేనే ఢిల్లీ నుండి కొనుగోలు చేసి తీసుకొస్తాను. ఇంట్రెస్ట్ ఉండే బయ్యర్స్ డైరెక్ట్గా మన యాడ్ని విజిట్ చేసి మీకు నచ్చిన వెహికల్ని తరువుగా చెక్ చేసుకుని మీకు నచ్చితేనే కొనుగోలు చేయొచ్చు. దీనికి ఎటువంటి ఛార్జెస్ అయితే లేవు. ఇంకో ప్రొసీజర్ అయితే అందరికీ అన్ని cars నచ్చుతాయని మనం అనుకోలేము. కొంతమందికి కొన్ని మోడల్స్ నచ్చచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు. సో మీకు నచ్చిన car brand, model and variant నాకు తెలియజేస్తే దాన్ని బట్టి నేను ఢిల్లీలో వెహికల్ సెర్చ్ చేస్తాను. అందులో మీ ప్రిఫరెన్స్కి సెట్ అయ్యేలాగా కార్ ఏదైనా మ్యాచ్ అయితే మీకు car details and car photo share చేస్తాను. మీరు డైరెక్ట్గా ఢిల్లీకి వచ్చి కార్ చెక్ చేసుకోవచ్చు. లేదంటే కార్ మన యాడ్కి తీసుకొస్తాను. మీరు వచ్చి కార్ చెక్ చేసుకుని మీకు నచ్చితేనే మీరు కార్ పర్చేస్ చేయొచ్చు. దీనికి ఎటువంటి ఛార్జెస్ అయితే లేదు. సో మీకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. వెహికల్ ఒక డాక్యుమెంట్స్ అండ్ సర్వీస్ హిస్టరీ అన్నీ చెక్ చేసుకున్న తర్వాతే ఫుల్ పేమెంట్ పే చేసి మీరు వెహికల్ తీసుకెళ్ళచ్చు. నేను వీడియోలో చెప్పినట్లుగా ఒక వెహికల్కి 20,000 నా కమిషన్ ఛార్జ్ చేస్తాను. అలాగే 20 నుంచి 25,000 ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అయితే అడిషనల్గా మీరు పే చేయాల్సి ఉంటుంది. నేను కొనుగోలు చేసే ప్రతి వెహికల్ని నేను ఫుల్ ఇన్స్పెక్షన్ అండ్ వెహికల్ ఒక సర్వీస్ హిస్టరీ అన్నీ చెక్ చేసుకుని పర్ఫెక్ట్గా ఉంటేనే పర్చేస్ చేయడం అయితే జరుగుతుంది. సో నేనే ముందుగా ఇన్వెస్ట్ చేసి వెహికల్ తీసుకొస్తాను కాబట్టి వెహికల్ ఒక కండిషన్ బాగుంటేనే నేను తీసుకుని రావడం అయితే జరుగుతుంది. మీరు ఎటువంటి సందేహం లేకుండా కార్ కొనుగోలు చేయొచ్చు. వెహికల్ని అమ్మడం అనేది మాత్రమే కాదు, మీరు ఇంకో 10 మందికి రిఫర్ చేసేలా మంచి వెహికల్తో పాటు బెస్ట్ సర్వీస్ ఇస్తాను. ఇంకా మీకు ఏదైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నా మొబైల్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇవాళ మీ ముందుకు మరో వెహికల్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. Mahindra XUV500 W6 variant 2015 model single owner vehicle. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం 59,000 59,000 కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading with service track record ఉంది. ఈ కార్ ఫ్యూల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ వెహికల్ అండ్ గియర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గియర్స్. కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ లేదు. మైనర్ స్క్రాచెస్ అనేది అన్ని కార్స్కి కామన్గా ఉంటాయండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే 4 టైర్లు కూడా 100కి 60% టైర్స్ ఉంది. స్టెప్నీ టైర్ అయితే 100కి 40% టైర్ ఉంది. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే లేదు. పిల్లర్స్ అయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, టోటలీ 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్లో వచ్చేటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాగే డోర్స్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్.
ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే సేఫ్టీ విషయంలో air bag with ABS, antilock braking system, అలాగే reverse parking sensors, AC, power windows, power steering, music system ఈ కార్కి అయితే ఉంది. అన్నీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Central lock with 2 original keys available ఉందండి. కార్ సీట్ కవర్స్ అయితే చాలా బాగుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ కండిషన్ పరంగా ఇంజిన్ అయితే ఎక్సలెంట్ ఉంది. అలాగే ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే HR 26 Haryana vehicle అండి. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. అన్ని పేపర్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. కార్ కాస్ట్ విషయానికి వస్తే 6,10,000, 6,10,000 ఓనర్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా నెగోషియబుల్ ఉంటుందండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. నా కమిషన్ అయితే ఒక వెహికల్కి 20,000 ఛార్జ్ చేస్తాను. 20 నుంచి 25,000 ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. బాయ్, జై హింద్. అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతిదీ నీతోనే నీతోనే బ్రతుకంతా మాది నీదే, అడుగే నీతోనే నీతోనే అడిగేది ఏది లేదే. భోగి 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 కాల్చి వేద్దాం మిర్చి వేగి. భోగి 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 భోగి.